Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోని మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కని లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం. ఇది విరజాజి పూలు కోస్తున్నానండి ఈరోజు. కోస్తూ మీకు కొన్ని టిప్స్ చెప్తున్నాను. అలాగే విరజాజి మొక్కకు వచ్చే తెగులు గురించి చూపిస్తున్నాను. ఈ వీడియో మధ్యలో ఆపకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు పువ్వులు బాగా వస్తుంది, పుయ్యాలి అంటే ఏం చేయాలన్నది మీకు మొన్న వీడియో పెట్టాను ఒక 20 రోజుల క్రితం, అప్పుడు అది చూడండి. ఇక ఇప్పుడు వీడియోలోకి వెళ్తే మనం గుబురుగా పెద్దగా ఉండటం వల్ల చెట్టు విరజాజి పూలు బాగా పూస్తున్నాయి, పెద్ద చెట్టు అవుతుంది. అలాంటప్పుడే మనం ఎక్కువ చూసుకోవాలండి. వానలు పడుతూ ఉంటాయి కదా మధ్య మధ్యలో, ఈ ఎటువంటి తెగులు వచ్చిందా ఏంటన్నది చూడాలి. తెగులు రాకుండా పుల్లటి మజ్జిగ ద్రావణం జల్లుతూ ఉండాలి. వారానికి ఒకసారి జల్లుతూ ఉంటే తెగులు రాదు. ఎట్టి పరిస్థితుల్లో ఒక్కొక్కసారి మనం చూసుకోకుండా, పొరపాటున చూసుకోకుండా ఉంటే ఒక్కొక్కసారి కొమ్మలు దగ్గర దగ్గరగా ఉండటం వల్ల తెగులు వస్తుందండి. అది ఎలా ఉందంటే నా మొక్కకు కూడా వచ్చిందండి. అది చూపిస్తున్నాను అన్నమాట. అయితే మొదట్లోనే మనం తుంచేస్తే ఆ ప్రాబ్లం ఉండదు. మనం తీసి పారేసి వేప నూనె అది స్ప్రే చేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, మొగ్గలు బాగా వచ్చాయి, పూలు కోస్తున్నాను. బనానా లిక్విడ్ ఫెర్టిలైజరు అన్నీ ఇస్తున్నాను, ఆనియన్ లిక్విడ్ ఫెర్టిలైజరు అన్నీ. అయితే ఇదిగోండి పూలు బాగా వస్తున్నాయి కదా. ఇప్పుడు తెగులు చూడండి, ఆకు ఎలా ఉందో. ఒకే ఒక కొమ్మకి వచ్చిందండి ఆ తెగులు. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఒక్క కొమ్మకే వచ్చిందండి తెగులు. ఈ ఒక్క కొమ్మ కూడా కట్ చేయకుండా ఉంటే గనక మనకి చెట్టు మొత్తం పాకేసి మొక్క మొత్తం చనిపోయే అవకాశం ఉంది. అందుకని పుల్లటి మజ్జిగ కానీ, గోమూత్రం కానీ, లేకపోతే నీమ్ ఆయిల్ కానీ స్ప్రే చేస్తూ ఉండాలి. గోమూత్రం ఎలా స్ప్రే చేయాలి అన్నది త్వరలోనే వీడియో పెడుతున్నాను, చూడండి. అన్ని మొక్కలకి ఉపయోగపడుతుంది గోమూత్రం. వేప నూనె కూడా అలాగే, పుల్లటి మజ్జిగ కూడా అలాగే జల్లుకోవచ్చండి అన్ని మొక్కలకి. ఈ మొక్కలు కొమ్మలు దగ్గర దగ్గరగా ఉండటం వల్ల ఈ తెగులు వస్తుంది. దీనివల్ల పెద్ద ప్రాబ్లం ఏం లేదు. మీరు కూడా మీ గార్డెన్లో మీ విరజాజి మొక్క తెగులు ఉందా లేదా అనేది రోజు చెక్ చేసుకుంటూ ఉండండి. ఈ తెగులు ఇలా ఉన్న ఆకు తెగులు తప్పకుండా డేంజర్ అండి. ఇది వరకు సగానికి మొక్క మొత్తం సగానికి వచ్చేసింది. చూసుకోవాలన్నమాట, జాగ్రత్తగా జాగ్రత్తగా చూసుకోవాలండి. ఇవన్నీ స్ప్రే చేస్తే కనుక మనకు పువ్వులు బాగా వస్తాయి, తెగులు రావు. ఈ వీడియో మొదటిసారి చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.